హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన గులాబీ ప్లాంట్ అండి, హైబ్రిడ్ రోజ్ ప్లాంట్. ఇది ఎంత బాగా పూసాయి అసలు, చాలా బాగా వచ్చాయండి ఫ్లవర్స్. ఇది లాస్ట్ మన వింటర్ టైంలో తీసుకొచ్చానండి ఈ ప్లాంట్. ఇప్పుడు మన రెయినీ సీజన్లో మంచిగా గ్రోత్ వచ్చిందండి ప్లాంట్ అయితే, చాలా బాగా గ్రోత్ వచ్చింది. ఫ్లవర్స్ అయితే చాలా పూస్తున్నాయండి చూడండి. ఇది బ్లాక్ రోజ్ అని ఇచ్చాడు కానీ బ్లాక్ రోజ్ కాదండి, ఇది రెడ్ రోజ్. ఎంత బాగున్నాయి కదా, చాలా బాగా వచ్చాయండి ఫ్లవర్స్ అయితే, చాలా బాగున్నాయి చూడండి. ఎంత బాగా అనిపిస్తుంది అసలు ప్లాంట్ని చూస్తుంటే, చాలా బాగా అనిపిస్తుందండి. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి. అలాగే మన first time dragon fruit fruit హార్వెస్ట్కి వచ్చిందండి. అంటే ఇది సెకండ్ టైం అనుకుంటా, కానీ మన అప్పుడు సమ్మర్లో వచ్చిన ఫ్లవర్, అప్పుడు వచ్చిన కాయ అనేది చిన్న సైజులో వచ్చిందండి. ఇప్పుడు చాలా బిగ్ సైజులో వచ్చింది. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందామండి డ్రాగన్ ఫ్రూట్ని. ఫస్ట్ దాన్ని హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి, ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఇక్కడ అయ్యో ఇక్కడ చూడండి, మన మన డ్రాగన్ ఫ్రూట్ని కోతి తినేసినట్టుందండి. అయ్యో కొరికేసిందండి ఇది. ఇక్కడ త్రీ ఉన్నాయండి. ఎప్పుడు మన డ్రాగన్ ఫ్రూట్ని కోతులు ఎప్పుడు కొరికేయలేదండి, ఎప్పుడు తినలేదు. ఫస్ట్ టైం అనుకుంటా ఇది. ఎంత పెద్ద ఫ్రూట్ చూడండి, చాలా బిగ్ సైజులో వచ్చింది. ఎంత బాగున్నాయి అసలు. త్రీ ఒక్కసారి వచ్చాయండి అప్పుడు, ఇప్పుడు త్రీ ఒక్కసారి పండిపోయాయి. అయ్యో అసలు చూడండి. అయ్యో ఇక్కడ కూడా చూడండి, అసలు దీన్ని కూడా కొరికేసిందండి. ఇది చిన్న పింద అసలు. అయ్యో ఇక్కడ కూడా ఒకటి. దానికి ఏమనిపించింది అసలు కోతికైతే అసలు. ఎప్పుడు ఎప్పుడు పండినా పింక్ కలర్లో ఏ పండు ఉన్నా కూడా ఎప్పుడు తినలేదండి డ్రాగన్ ఫ్రూట్. ఇది ఫస్ట్ టైం అండి, నేను చూసుకోలేదు అసలు. ఏ వెజిటేబుల్ తిన్నా ఎంత బాధ అనిపించలేని ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ తినేసరికి అసలు అయ్యో అయ్యో ఇంత పండు చూడండి ఎట్లా అయిపోయిందో అసలు. అది మొత్తం తిన్నా అయిపోతుంది, అది మొత్తం తినలేదు, సగం కొరికేసి పడేసింది అసలు. అసలు ఈసారి చాలా కాయలు వచ్చాయండి, చాలా ఉన్నాయి. ఇవి కాక ఇది ఫస్ట్ అవి వచ్చిన తర్వాత ఇవి తర్వాత వచ్చాయండి కాయలు. చూసారా, మనం వర్షాకాలం స్టార్ట్ అయినాక వచ్చాయి కాబట్టి ఇవి బిగ్ సైజులో వచ్చాయి. అది సమ్మర్లో వచ్చిన ఫ్లవర్కి కొంచెం చిన్న సైజులో వచ్చాయండి. అయ్యో ఈ ఫ్రూట్ చూడండి అసలు ఎంత బాధ అనిపిస్తుంది అసలు. అయ్యయ్యో ప్లాంట్ అయితే చాలా గ్రోత్ వచ్చిందండి. కాయలు కూడా చాలా ఉన్నాయి మన డ్రాగన్ ఫ్రూట్కి. ఇంత హైట్లో పైన ఉన్నా కూడా అసలు ఎట్లా కొరికేసిందో చూడండి అసలు డ్రాగన్ ఫ్రూట్ని. అసలు ఇలా చేస్తుంది అనేసి అస్సలే అనుకోలేదు. దీన్ని ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందాం.
చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చిందో. మనం మార్కెట్లో కొనే అంత పెద్దగా ఉంది అసలు కాయ. ఇక్కడ ఇంకా రెండు కాయలు ఉన్నాయండి. ఇవి రెడీ అయిపోయాయండి కాయలు. చూడండి బాగున్నాయి కదా. ఇటు సైడ్ ఇంకొకటి ఉందండి, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చాయి కదా, చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎంత బాగున్నాయి కదా అసలు కాయలు. ఇంకా ఈ ఫ్రూట్ ఇదైతే అసలు చిన్నదండి, చాలా పింద అసలు. దీన్ని కూడా కొరికేసింది, అసలు అక్కడికి రాకుండా చేసేసింది. ఇక్కడ చిన్నగా కొరికేసిందండి. చాలా బాగా వస్తున్నాయండి ఈసారి డ్రాగన్ ఫ్రూట్స్. చూడండి ఇక్కడ ఇంకొకటి ఉందండి ఫ్రూట్, అది ఒక టూ డేస్లో పండు పండిపోతుందండి. ఇప్పుడే కొంచెం లైట్ పింక్ కలర్లో వచ్చేసింది. ఇది లోపలనే ఉంది కాబట్టి ఈ కోతుల నుంచి రక్షించుకోవచ్చు. ఎట్లా ఎలానో ఏమో అసలు అసలు ఈ చెట్లను అసలు రక్షించుకోవాలంటే వాటి నుంచి కష్టంగా ఉందండి. మరి అవి తిన్నాయి కాదు ఏమి కాదు, సగం తింటాయి సగం పడేస్తాయి. అసలు మొత్తం తినని అస్సలు తినవండి, కొరికి పడేస్తూ ఉంటాయి అసలు కోతులైతే. చూడండి ఎంత బాగా వచ్చాయి అసలు కదా. మళ్ళీ ఇక్కడ చూసారా, ఇక్కడ మళ్ళీ వస్తున్నాయండి. ఇది థర్డ్ క్రాపు మనకి స్టార్ట్ అవుతుంది, మళ్ళీ వస్తున్నాయి ఇక్కడ చిన్న చిన్నగా ఇప్పుడే బడ్స్ స్టార్ట్ అవుతున్నాయండి. ఇక్కడ పైన పైన కూడా స్టార్ట్ అయిందండి. మనం ఒక్క మనము ఎప్పటికప్పుడు కొంచెం కంపోస్ట్ ఇస్తే బాగా వస్తాయండి. చూడండి ఇక్కడ కూడా, ఇక్కడ ఇక్కడ కూడా వచ్చేసిందండి. మనకు త్రీ మంత్స్ వస్తాయండి మనకి ఫ్రూట్స్. త్రీ మంత్స్ వరకు మనకు కాస్తూనే ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడూ కంపోస్ట్, ఆవు పేడ కానీ ఏదైనా లిక్విడ్ అయినా కూడా ఏదైనా కూడా ఇస్తూ ఉంటే ప్లాంట్ బాగా కాస్తుందండి. కాసేది త్రీ మంత్స్ కాబట్టి మనం ముందే ఇది మన ప్లాంట్ ఇక కాయలు వచ్చే టైం ముందే మనం టూ మంత్స్ ముందే వాటికి కావాల్సిన పోషకాలు ఇస్తే మనకు ఈ టైంలో బాగా కాస్తాయండి. ఇప్పుడు ఇప్పుడే అప్పటికప్పుడు ఇస్తే కాయమండి, ముందే మనము ఇస్తూ ఉండాలి. అలా ఇస్తేనే కాయలు వస్తాయి. ఇది టూ డేస్లో రెడీ అయిపోద్దండి. టూ డేస్ తర్వాత దాన్ని హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా ప్లాంట్ అయితే చాలా పెద్దగా బుషిగా పెరిగిపోయిందండి మనకి. ఇది మన టబ్లో ఉంది, బ్లాక్ టబ్లో ఉందండి. చూసారా డ్రాగన్ ఫ్రూట్స్ త్రీ వచ్చేసాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా అసలు. ఫ్రూట్ అయితే ఎంత బాగుంది అసలు, పింక్గా ఎంత ఎట్లా చేసింది చూడండి కోత అయితే అసలు. పైన తొక్క మాత్రమే తీసేసిందండి, లోపల దాకా తినలేదు, తొక్క మాత్రమే కొరికేసింది, తర్వాత వదిలేసిందండి ఇది కాయని. చూడండి ఎంత బాగున్నాయి కదా కాయలు.
ఇక్కడ చూడండి లాంగ్ బీన్స్ అయితే చాలా వస్తున్నాయండి. ఇప్పటికి టూ టైమ్స్ హార్వెస్ట్ చేశాను. అంటే కోతులు వస్తున్నాయి అనేసి ముందే కొన్ని హార్వెస్ట్ చేశాను. కోతులు అయితే బాగా తింటాయండి వీటిని. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇది లాంగ్ బీన్స్ చూడండి, ఇక్కడ చాలా లాంగ్ వచ్చిందండి. ఇది మంచిగా వచ్చిందండి. ప్లాంట్ బుషిగా మంచిగా పెరిగింది ఈసారి, చాలా బాగా పెరిగిందండి. చూడండి చాలా ఉన్నాయి. ఇది ఇదైతే రెడీ అయిందండి. కొన్ని రెడీ అయిన వాటిని తెంపేసుకుందాం. ఇక్కడ ఒకటి ఉంది. మొన్న ఒక హాఫ్ కేజీ అయితే తెంపేశానండి. కోతులతో కోతుల భయంతో ఆ రోజు వచ్చేసాయండి. వచ్చేస్తే అసలు డ్రాగన్ ఫ్రూట్ తిన్నదేమో అనేసి వదిలేసాను, దీన్ని ఏం చేయలేదు. ఇది వీటిలో అయితే లాంగ్ బీన్స్ అయితే ఖచ్చితంగా తినేస్తాయండి ఇవి. వాటి లోపల ఉన్న సీడ్స్ అంటే బాగా ఇష్టం వాటికి, అందుకే ముందే తెంపేశాను. ఇక్కడ పైనకి ఉన్నాయి, ఇక్కడ పైన ఉన్నాయండి. అయిన వాటిని మాత్రమే తెంపేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ కొన్ని ఇంట్లో ఉన్నాయి కదా, వాటితోటి వండుకోవచ్చు. చూసారా చాలా వచ్చినాయండి. పూత అయితే చాలా ఉన్నాయి అసలు. ఫ్లవర్స్ చాలా వస్తున్నాయి, కాయలు కూడా చాలా ఉన్నాయండి. ఇంకా చిన్నగా ఉన్నాయి, వీటి తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఎప్పుడు లాంగ్ బీన్స్ పెట్టినా కూడా అసలు గ్రోత్ అనేది రాకపోయేదండి ప్లాంట్. ఈసారి అయితే చాలా బాగా వచ్చిందండి. మన చిక్కుడు తీగ లాగానే పెరిగింది పైనకి. ఈసారి అయితే కుండీలో పెట్టేశానండి. ప్రతిసారి బ్లాక్ టబ్లో పెట్టేది. ఒకసారి అయితే కుండీలో పెట్టినా కూడా అసలు రాలేదండి. ఈసారి అయితే కరెక్ట్ టైంకి పెట్టినట్టున్నా. మనం కరెక్ట్ టైంలో పెట్టేస్తే ప్లాంట్స్ అనేది బాగా పెరుగుతాయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో చూడండి. చాలా ఉన్నాయండి. ఇంకా ఇట్లా మొన్న ఇవి తెంపేశానండి. ఇక్కడ చూడండి తెంపేశాను ఇవి. ప్లాంట్ కూడా ఎంత బుషిగా పెరిగింది చూడండి, చాలా బాగా వచ్చిందండి ప్లాంట్. ఇంకా వేరే కుండీలో కూడా కొన్ని ఉన్నాయి, వాటిని కూడా తెంపేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉందండి. ఇక్కడ ఇగో చూడండి, ఇక్కడ కోతి తినేసిందండి. ఇది అప్పుడు నేను తెంపినప్పుడు చాలా చిన్నగా ఉండే, అందుకే నేను దాన్ని తెంపలేదు. చూసారా సగం కొరికేసిపోయింది. ఇటు రెండు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉందండి. ఇది కూడా తీగ అనేది పైనకి పాకేస్తుందండి, మంచిగా పెరుగుతుంది. ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి. ఇక్కడ బెండ ప్లాంట్ చూసారా, ఇది స్టార్ బెండ అండి. ఇది అదే మొలిచిందంటే, అంటే లాస్ట్ ఇయర్ సీడ్స్ ఉంటాయి కదా, కంపోస్ట్లో పడి అదే మొలిచింది, అలాగే ఉంచేసాను ఇందులో. ఇందులో టమాటా, బీన్స్, చిక్కుడు, పాలకూర అన్నీ ఉన్నాయండి. ఇక్కడ అన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నాయి కుండీలో.
ఇక్కడ కొన్ని కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయలను కూడా హార్వెస్ట్ చేసుకుందాం. కాకరకాయ కూడా చాలా బుష్గా పెరుగుతుందండి. దాదాపు ఇది మనకి సమ్మర్లో వచ్చిన ప్లాంట్ కదా. మన సమ్మర్లో వచ్చిన కాంచి ఇప్పటి వరకు వన్ మంత్ నుంచి మనకి కాయలు వస్తూనే ఉన్నాయి. వచ్చినప్పుడు అలా ఒక కేజీలలో వచ్చేసాయండి. ఈసారి అయితే కొన్ని తగ్గిపోయాయి. ఇప్పుడు మళ్ళీ మనకి కాయలు అనేది మళ్ళీ పిందెలు అనేది మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయండి. ఇందులోనే ఆకాకర దుంప పెట్టేశాను కదా. ఆకాకర దుంపకైతే మన మేల్ ఫ్లవర్స్ ఎక్కువ వస్తున్నాయండి. ఫీమేల్ ఫ్లవర్స్ అయితే ఏం రావట్లేదు. చూడాలి మరి. రెండు దుంపలు పెట్టేశాను నేనైతే. ఒకటి ఫీమేల్ మేల్ ఫీమేల్ రెండు పెట్టేశాను. అయినా ఒక్క దుంపే వచ్చేస్తున్నట్టున్నది. ఇక్కడ చూసారా, ఇదన్నీ మేల్ అండి. మేల్ మన మేల్ ఫ్లవర్స్ ఇవి. మనకి ఫీమేల్ ఫ్లవర్స్ ఫీమేల్ ఫ్లవర్స్ కూడా వచ్చేస్తే మనకి కాయలు అనేది మనకి రెడీ అవుతాయి. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి కదా, కాకరకాయలను హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూసారా, ఇది కొంచెం పురుగు తినేసినట్టుంది. ఇక్కడ ఒకటి ఉందండి. చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చింది కదా ఇది కాకరకాయ. ఇంకా ఉన్నాయండి పైన, ఇక్కడ ఉన్నాయి ఇంకా. ఇవి కొంచెం ఇది పెద్ద సైజు కాకర అనుకుంటా, మొన్నటిదాకా కొంచెం చిన్నగా వచ్చేది. ఇక్కడ ఒకటి ఉంది చూసారా. పిందెలు అయితే చాలా ఉన్నాయండి కాకరకాయలు. ఇక్కడ ఇది మన ఆకాకర అని చెప్పాను కదా, ఇదిగో ఫ్లవర్స్ అండి. మే ఇది మేల్ ఫ్లవర్స్ అంటారు. మనకి పింద వచ్చి కాయ వస్తే దాన్ని ఫీమేల్ అంటారు. ఇది మేల్ ఫ్లవర్సేనండి. ఫీమేల్ ఫ్లవర్స్ అయితే ఇంతవరకు రావట్లేదు. ఫీమేల్ ఫ్లవర్ అంటే మన దానికి కాయ కాయ ఉంటుంది, కాయతోటి ఫ్లవర్ వస్తుంది. దానివల్ల మనకి ఈ మేల్ ఫీమేల్ వలంగా మనకి కాయలు అనేది వస్తాయి. కానీ ఒక్క మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి, ఫీమేల్ ఫ్లవర్స్ అయితే ఏం రావట్లేదు. చూడాలి, కొన్ని రోజులు వెయిట్ చేద్దాము. అక్కడ దాకా వెళ్ళిపోయింది అది మొత్తం మేల్ ఫ్లవర్స్ ప్లాంటేనండి. ఇది అంతకుముందు ఇయర్ మనకి కింద ఉన్న పెరట్లో వచ్చిన దుం సీడ్స్ వేస్తాం కదా, అప్పుడు వచ్చేసిందండి. ఫస్ట్ ఒకసారి ఏమో male fee female plant first వచ్చిందండి, తర్వాత మేల్ ప్లాంట్ వచ్చేసింది. కింద పెడితే అస్సలే కాయట్లేదు, నీడ ఉందనేసి మన కుండీలో ఇక్కడ పైన టెర్రస్ మీద పెట్టేశాను. రెండు దుంపలు బాగానే నాటుకున్నాయి, కానీ ఎందుకో ఫీమేల్ ఫ్లవర్స్ మేల్ ఫ్లవర్స్ ఎక్కువ వస్తున్నాయి. చూడాలి, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ చూసి చూద్దాం, వెయిట్ చేద్దామండి. ఈ రెండు కాకరకాయలను కూడా తెంపేసుకుందాం. ఇంకా చాలా పిందెలు వస్తున్నాయండి. ఇక్కడ చూసారా, హనీ బీస్ అయితే చాలా ఉన్నాయండి మన గార్డెన్లో. ఇక్కడ ఇక్కడైతే చాలా ఉన్నాయి. ఇంకా మన ఫ్లూ మన ఫ్లవర్స్ కోసం బాగా వస్తున్నాయండి హనీ బీస్. చూడండి, ఇటు మొత్తం కాకర తీగ అనేది కొంచెం వడలినట్టు అయిపోయింది. ఇటు బాగా పెరుగుతుందండి. అటు సైడు తీగ మొత్తం అటే వెళ్ళిపోయి పిందెలు కూడా అటే వస్తున్నాయి, బాగా కాస్తున్నాయి అసలు కాకరకాయలు. చూడండి కాకరకాయలు. బెండ ప్లాంట్స్ అండి. ఇక్కడ బెండ ప్లాంట్స్ ఇప్పుడిప్పుడే మనకి కాయలు అనేది వస్తున్నాయి, రెడీ అవుతున్నాయి, ఇప్పుడే ఫ్లవర్స్ వస్తున్నాయి. చాలా పెరిగిందండి. ఇటు సైడ్ బెండ ప్లాంట్స్ ఇటు సైడ్ ఏమో మన గోరుచిక్కుడు ప్లాంట్ పెట్టేశాను, కానీ ఇది పెరగట్లేదు ఎందుకు అసలే, చిన్నగా అట్లనే ఉంటున్నాయి. ఇటు సైడ్ ఏమో బెండ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అవి బాగా గ్రోత్ వచ్చాయండి. ఇక చూసారా, ఇక్కడ ఒక బెండకాయ ఉంది, ఇప్పుడే వస్తున్నాయండి బెండకాయలు. దీన్ని తెంపేసుకుందాం. ఫస్ట్ బెండకాయ అండి మన గార్డెన్లో. చూడండి అన్ని ఇప్పుడే ఫ్లవర్స్ అనేది ఇప్పుడే వస్తున్నాయి చూడండి ఇక్కడ. ఇంకా ఇటు సైడ్ కూడా బెండ ప్లాంట్స్ పెట్టాను, ఇక్కడ కూడా ఇవి కూడా మంచిగా వచ్చేసాయండి. దీనికి కూడా ఉన్నాయి బెండకాయలు, వీటిని తెంపేసుకుందాం. అయినా వాటిని తెంపేద్దామండి. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి బెండ ప్లా బెండకాయ పెద్దగా ఉందండి. దీన్ని ఇది ఫస్ట్ కాయ అండి, దీన్ని అలానే ఉంచేసాను సీడ్స్ కోసం అనేసి అలానే ఉంచేసానండి. ఇది సీడ్కి మళ్ళా పెట్టుకో. ఇది వచ్చేసి గుంటగల్జేరు ప్లాంట్ అండి. ఇది హెయిర్స్కి చాలా మంచిదండి. దీన్నే మనం బ్రింగ్రాజ్ అనేసి అంటాం కూడా. చూడండి ఫ్లవర్స్ చాలా వచ్చేసాయండి. ప్లాంట్ ఇది బాగా పెరిగింది ఈ కుండీలో. ఇది కొంచెం మనం ఆయిల్ ప్రిపరేషన్ కోసం దీన్ని హార్వెస్ట్ చేసుకుందామండి. ఇది ఆయిల్ పెట్టుకుంటే మన హెయిర్స్ అనేది గ్రోత్ మళ్ళీ కొంచెం గ్రోత్ వస్తుంది. తెల్లగా వైట్ హెయిర్స్ ఉంటాయి కదా అండి, వైట్ హెయిర్స్ అనేది తగ్గిపోతూ ఉంటాయి క్రమక్రమంగా. ఒక్కసారి తగ్గిపోదండి, క్రమక్రమంగా తగ్గిపోతుంటాయి. దీని లీవ్స్ మనం చూస్తే చూడండి, నలిపితే మనకి బ్లాక్గా అయిపోతుంది ఒక ఒక సెకండ్ అట్లా ఉంచితే. చూడండి ఇక్కడ కనబడట్లేదు, చూడండి చూసారా, ఇక్కడ బ్లాక్ అయిపోతుంది చూడండి. ఇది హెయిర్కి అప్లై చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా పచ్చిది కూడా మిక్సీ పట్టుకొని మన హెయిర్కి పెట్టుకున్నా కూడా చాలా మంచిదండి. అంటే హెయిర్ హెయిర్ అనేది బ్లాక్గా అవుతుంది, మళ్ళీ హెయిర్స్ కూడా చాలా పొడుగు కూడా పెరుగుతాయండి. అంటే కొంచెం నెమ్మదిగా పెరుగుతుంది, ఎంతైనా ఆర్గానిక్ కదా, కొంచెం లేట్గా పెరుగుతుందండి మన హెయిర్స్ అనేది. ఇప్పుడు మన ఆయిల్ ప్రిపరేషన్ కోసం నేను దీన్ని తెంపుతున్నానండి ఈరోజు. చాలా వచ్చిందండి, కుండీ మొత్తం బాగా వచ్చేసింది. ఇదివరకు ఒకసారి ఆయిల్ ప్రిపరేషన్ చేశానండి, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఏమో ఆయిల్ ప్రిపరేషన్ ప్రిపరేషన్ చేశాను. మళ్ళీ ఆయిల్ అనేది అయిపోయిందండి. మా పాపకి పెడుతుంటాను, నేను కూడా పెట్టుకుంటానండి ఆయిల్.
చాలా వచ్చిందండి ఈసారి. వర్షాలు కురుస్తున్నాయి కదా, వర్షాకాలానికి బాగా పెరిగిపోయింది మొత్తం కుండీ మొత్తం వచ్చేసిందండి. ఏ కుండీలోనైనా వస్తాయి వస్తున్నాయండి ఇవి. అంటే లాస్ట్ ఇయర్ ఉంటాయి కదా సీడ్స్ వలంగా ఎక్కడ పడితే అక్కడనే పెరుగుతున్నాయి. ప్రతి కుండీలో కొంచెం ప్లేస్ ఉన్నా కూడా అక్కడ కూడా పెరుగుతున్నాయండి ఇవి. అందుకే దీన్ని మొత్తం తీసేసి ఆయిల్ ప్రిపరేషన్ చేద్దాం. మొత్తం తీసేద్దామండి. ఇది బాగా పెరిగిందండి, ఇంకా మళ్ళీ వేరే చెట్టు పెరగకుండా అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడనే పెరిగాయండి ఇవి మన బ్రింగ్రాజ్ ప్లాంట్స్. ఇవి చూసారు, ఇక్కడ టమాటా ప్లాంట్ కూడా ఉంది ఇందులోనే. తెలియట్లేదు అసలు, మొత్తం ఇట్లా గుబురుగా అయిపోయింది ప్లాంట్. ఇది తీసేసి మనం ఆయిల్ ప్రిపరేషన్ చేసుకుంటే అయిపోతుంది, వేస్ట్గా పడేయకుండా. అదే చూశానండి ఇన్ని రోజులు ఆయిల్ ప్రిపరేషన్ కోసం ఇలానే ఉంచేసాను చాలా రోజుల నుంచి. కానీ వర్షానికైతే బాగా పెరిగిందండి ఇది. అయిపోయిందండి, క్లీన్ అయిపోయింది. చూ చూసారా ఎన్ని వచ్చాయి కదా మన డ్రాగన్ ఫ్రూట్స్, కాకరకాయలు, మన బ్రింగ్రాజ్ అండి, కొన్ని బీన్స్, బెండకాయలు అండి. ఇదేనండి ఈరోజు స్మాల్ హార్వెస్ట్ అండి. మీకు ఈ హార్వెస్ట్ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish you happy gardening.